ఎడ్యుకేషన్ అకాడమిక్ ఇయర్ మొదలు కావటంతో ప్రభుత్వ పాఠశాలల్లో పూర్తిగా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామంటున్నారు హన్మకొండ డీఈఓ. శిథిలావస్థలో ఉన్న భవనాలను గుర్తించి విద్యార్థులను కొత్త భవనాలకు తరలించామని తెలిపారు. అనుమతి లేని ప్రైవేటు పాఠశాలలు సీజ్ చేశామని, ఫీజులు ఎక్కువ వసూలు చేస్తున్న ప్రైవేట్ స్కూళ్లకు కూడా నోటీసులు ఇచ్చామని చెప్పారు. ప్రైవేట్ స్కూళ్లలో uniforms, note books, tie and belt అమ్మే స్కూళ్లను గుర్తించామని, వారికి ఇప్పటికే నోటీసులు ఇచ్చామని తెలిపారు. ఇంకా విద్యార్థులను ఇబ్బంది పెడితే పర్మిషన్ కూడా రద్దు చేస్తామని డీఈఓ హెచ్చరించారు. ఇదే అంశంపై మరింత సమాచారం వరంగల్ నుండి మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు.
ఎడ్యుకేషన్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది ఇప్పుడే. ఎందుకంటే గత ఒక జూన్ 12కే స్కూల్స్ రీఓపెన్ అయినాయి. రీఓపెన్ అయిన నేపథ్యంలో ఇప్పుడు ప్రభుత్వ స్కూల్స్ కావచ్చు, ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, అంటే ఒక పక్క ప్రైవేట్ స్కూల్స్లో ఫీజుల దోపిడీ కావచ్చు, స్టేషనరీ ఇతర అంశాల మీద పూర్తి స్థాయిలో ఇవ్వలేని పబ్లిక్లో ఇప్పుడు పిల్లల్ని ఇబ్బంది పెడుతున్న పరిస్థితి. అదే the same time ఇలా ప్రభుత్వ పాఠశాలలు కూడా ఇలా మౌలిక వసతులు కావచ్చు, అంటే ఆ ప్రైవేట్ సంబంధించిన ధీటుగా ఇలా ప్రభుత్వాన్ని బలోపేతం చేస్తున్నారని చెప్తున్న పరిస్థితి. అదే సీఎం రేవంత్ రెడ్డి. ఆ నేపథ్యంలో ఇటు ప్రభుత్వ స్కూల్ ఒక పక్క, ప్రైవేట్ స్కూల్ ఒక పక్క, నిజంగానే ఆ స్థాయిలో ఉందా కార్పొరేటివ్ ఉద్యమం సామాన్య ప్రజలకు అందుతుందా, కార్పొరేటివ్ విద్య సామాన్య ప్రజలకు అందుతుందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో హనుమకొండ DEO ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్ ఎట్లా ఉంది సార్ ఇప్పుడు విద్య ఎడ్యుకేషన్ వ్యవస్థ ఇప్పటికే స్టార్ట్ అయింది. ఇప్పుడు జూన్ 12కే స్కూల్స్ రీఓపెన్ అయ్యాయి. ఇప్పుడు ప్రైవేట్ విద్యా వ్యవస్థ ఎట్లా ఉంది, గవర్నమెంట్ స్కూళ్ళలో ఎట్లాంటి మౌలిక వసతులు ఉన్నాయి, దానికి సంబంధించి ధీటుగా ఎట్లా కార్పొరేట్ విద్య అందించే అవకాశం ఉంది, అట్లా ఏం చెప్తారు సార్ దీన్ని?
12 జూన్న రాష్ట్రంలో కొత్త విద్యా సంవత్సరం మొదలైంది. మొదలు కాకముందే మనం ఏకరూప దుస్తులు అందరి పిల్లలకు ఏంటంటే అందజేసాము. ఒక పేరు ఇచ్చాము. ఇంకో పేరు ఏంటంటే కుడుతున్నారు. పిల్లలకు అన్నీ ఏంటంటే 6 to 10 notebooks ఇచ్చాము, పుస్తకాలు ఇచ్చాము. ప్రైవేట్ పాఠశాలకు దీటుగా అంటే ఈసారి మా ఎస్ఎస్సి రిజల్ట్ 96.91%. ప్రైవేట్ పాఠశాల అంటారు, ప్రైవేట్ పాఠశాలల కంటే ఎక్కువ క్వాలిఫైడ్ స్టాఫ్ మన గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నది. మన గవర్నమెంట్ స్కూల్స్ రిజల్ట్ కూడా అబౌవ్ 90% ఉంది, అందులో ఎలాంటి సందేహం లేదు. ఈసారి పరీక్షలు కూడా చాలా పకడ్బందీగా నిర్వహించిన సంఘటన మీరు చూసే ఉంటారు. ఇట్లనే ప్రైవేట్ స్కూల్స్ ఏంటంటే వాళ్ళు చెప్తున్న విధానంలో, మన చెప్తున్న విధానంలో పిల్లగాడికి స్వేచ్ఛ అనేది మన దగ్గర ఉంటుంది. ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది పిల్లవాళ్ళు ఏంటంటే పెంపొందించే ఏంటంటే ఎలాగా మనం ప్రైవేట్ పాఠశాలలో చూస్తామన్నమాట.
అంటే ప్రైవేటు పాఠశాల పరిస్థితి ఇప్పుడు అకాడమిక్ స్టార్ట్ అయిన తర్వాత అలాంటి పని అది అంటే మామూలుగా ఒక షెడ్ లేకుండా దానికి ఆట ప్లే గ్రౌండ్ ఉండదు, ఎలాంటి అనుమతులు ఉన్నా ఆ ప్లే గ్రౌండ్ లేకున్నా లక్షలాది రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తాం రిపీటెడ్గా రోజు. అంటే ఇవాళ నర్సరీ పిల్లగాని ఇవాళ మా ప్రైవేట్ స్కూల్లో పంపించాలంటే మినిమం 30 నుంచి 40-50 మధ్యలో ఖర్చు పెడుతున్న పరిస్థితి. ఇలా స్టేషనరీ అమ్ముతున్నారు, బుక్స్ కాంచి టై బెల్ట్ కాంచి ఎవ్రీథింగ్ ఇలా స్కూళ్ళలో దొరుకుతున్న పరిస్థితి. నిజంగానే ఒక పక్క ప్రభుత్వం వీళ్ళ మీద ఉక్కుపాదం మోపాలని చెప్పి చెప్తున్న నేపథ్యంలో అయినా కూడా ఎక్కడ వాళ్ళు తగ్గే పరిస్థితి. దీనికి ఎట్లా ఉంది పరిస్థితి?
చూడండి, ప్రైవేట్ పాఠశాలలో పుస్తకాలు మరియు కాపీలు GO 91 ప్రకారం వాళ్ళు no loss no gain basis మీద అమ్మవచ్చు. బట్టలు అక్కడ ఎలాంటి ఏంటంటే బట్టలు అమ్మడానికి వీలు లేదు. ఇప్పుడు ఫీజులు అంటారా, ఫీజులు నియంత్రించడానికి డిస్ట్రిక్ట్ ఫీ రెగ్యులేషన్ కమిటీ అనేది ఫామ్ అయితే ఎట్లయితే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్కు ఫీజు నియంత్రించామో అట్లా నియంత్రించడానికి వీలుంటుంది. ఎక్కడైతే స్కూల్స్కు మీరు ఇంకోటి అడిగారు, స్కూల్స్కు ఏంటంటే మౌలిక సదుపాయాలు లేవు. గవర్నమెంట్ స్కూల్స్లో మౌలిక సదుపాయాలు మనం కల్పిస్తున్నాము. ఒకవైపు ఏంటంటే అమ్మ ఆదర్శ పాఠశాల స్కీమ్లో, దాని తర్వాత ప్రైవేట్ స్కూల్స్లో ప్లే గ్రౌండ్స్ పక్కన ఏంటంటే మున్సిపల్ ఏరియాలో సైడ్న వాళ్ళు ఏంటంటే లీజ్కు తీసుకునైనా కంపల్సరీగా అది ఉంటేనే అనుమతి ఇవ్వబడుతుంది, లేకపోతే అనుమతి ఇవ్వబడదు.
ఓవరాల్గా సార్ ఇప్పుడు గతంలో కంటే కూడా ఈసారి అంటే పిల్లలు ఎక్కువ పెరిగారా? ప్రైవేట్ స్కూల్కు దీటుగా ప్రభుత్వ స్కూళ్ళ పాఠశాల అడ్మిషన్స్ ఫుల్ అయిన పరిస్థితి ఉందా? ప్రైమరీ కావచ్చు, హై స్కూల్స్ కావచ్చు, ఎట్లా ఉంది ఈసారి?
ఈసారి 1175 మంది ఫస్ట్ క్లాస్లో పిల్లలు చేరారు మన దగ్గర యాజ్ అండ్ టుడే. అంటే ఇవాళ జస్ట్ 27th, మా ఆగస్ట్ 31 వరకు మనకు ఆగస్ట్ లాస్ట్ వీక్ వరకు కూడా మనకు ఏమవుతుందంటే పిల్లలు జాయిన్ అవుతూనే ఉంటారు అకాడమిక్ ఇయర్. అక్కడికి మనం అడ్మిషన్స్ క్లోజ్ చేస్తామన్నమాట. అడ్మిషన్స్ జరుగుతున్నాయి. ప్రైవేట్ స్కూల్స్ నుంచి మన దగ్గర పిల్లలు వస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్ నుంచి వాళ్ళ పేరెంట్స్ అటు ఇటు షిఫ్ట్ అయితే కూడా షిఫ్ట్ అవుతున్నారు. అడ్మిషన్స్ మాత్రం పర్లేదు, బాగానే జరుగుతున్నాయి.
అవుతుందో ప్రభుత్వ పాఠశాలకు దీటుగా ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలలు దీటుగా ప్రైవేటు వ్యవస్థకు బలోపేతం చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. అదేవిధంగా ఏదైతుందో పుస్తకాలు కావచ్చు, నోట్బుక్స్ కావచ్చు, పూర్తి స్థాయిలో ఏది చేసినా కూడా ప్రైవేటు వ్యవస్థ తప్పకుండా వాళ్ళని నిర్మూలించే ప్రయత్నం చేస్తాం. గతంలో కంటే కూడా ప్రైవేటు సెక్టర్ కంటే కూడా ప్రభుత్వంలో రిజల్ట్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు, అన్నీ కూడా మౌలిక వసతులు ఉంటే పూర్తి స్థాయిలో ఆ దిశగా ప్రభుత్వం అడుగులేస్తుంది. అట్ the same time మేము కూడా విద్యా వ్యవస్థ కూడా పూర్తి స్థాయిలో సమూల మార్పులు తీసుకోవడం కోసం విద్యాశాఖ DO నేను ప్రయత్నం చేస్తానని చెప్పి DO గారు చెప్పడం జరుగుతుంది. విడిజల్ శ్రామ్తో భాస్కర్, BRK news, Warangal.